నా పేరు ఎండి సర్ఫరాజ్. నేను వచ్చేసి బాన్సువాడ, కామారెడ్డి డిస్టిక్, విలేజ్ దేశాయిపేట్. ఇంకా ఈ బండి తీసుకొని నేను బుల్ బండి, ఇంకోటి బండి మాత్రం మంచిగా ఉన్నది ఇప్పటికి. అంటే నేను తీసుకొని సంవత్సరం అయింది, టోటల్ 16 మంత్స్ అయింది నేను తీసుకొని. దీనికన్నా ముందు నా దగ్గర JCB ఉండే, అది 11 మాదలు ఉండే, అంటే 2011 ఉండే. అది అమ్మేసి మళ్ళీ తర్వాత ఇది కొత్త ఫీల్డ్ ఉన్నది కాబట్టి నేను కొత్త తీసుకున్నామని ఈ బుల్ బండి తీసుకున్నా. ఇప్పటికైతే బండి మాత్రం మంచిగా ఉన్నది, యావరేజ్ కూడా బాగుంది. ఈ బండి ఎందుకు తీసుకున్నా అంటే నేను బండిలో కిర్లోస్కర్ ఇంజన్ ఉన్నది, ఇంకోటి ఏంటంటే యావరేజ్ కూడా బాగున్నది బండిది, అందుకని నేను బండి తీసుకున్నా. ఇప్పటికైతే వీళ్ళు సర్వీస్ కూడా బాగా ఇస్తున్నారు. ఓలనా బండి తీసుకోవాలని ఆలోచించుకుంటే బండి తీసుకోవచ్చు. బండిలో ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా లోడింగ్ అయినా కానీ, మన కన్స్ట్రక్షన్ వర్క్ అయినా కానీ, ఇంకా లోకల్ ఏమైనా వర్క్ అయినా కానీ బండి అయితే సూపర్ పనిచేస్తుంది. ఇంకా ఒకవేళ ఏమైనా అంటే పిల్లర్ పొక్కలైనా కానీ దాంతోని కూడా, అంటే ఈ బండితోని కూడా పిల్లర్ పొక్కలు తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డంపర్ లోడింగ్ అయినా కానీ, ట్రాక్టర్ లోడింగ్ అయినా కానీ, ఇంకా డంపర్ 12 మినిట్స్ 15 మినిట్స్ లోపల లోపల లోడింగ్ చేసేస్తుంది బండి. బండి మాత్రం అయితే ఇప్పటికి బాగున్నది.